నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine homeopathy and Ayurveda. ఈరోజు మనం Fits వ్యాధి గురించి తెలుసుకుందాము. దీన్నే మూర్ఛ వ్యాధి అని కూడా అని అంటారు. మనకి మెదడులో న్యూరాన్స్ అనే కణాలు అన్నవి ఉంటాయి. ప్రతి న్యూరాన్ చుట్టూ మనకి ఎలక్ట్రికల్ పొటెన్షియల్ అనే ఉంటుంది. ఈ పొటెన్షియల్లో మనకి వచ్చే మార్పుల వలన మనకి Fits లాగా అన్నది వస్తూ ఉంటుంది అనమాట. ఈ Fits అనేది ఒకటి కన్నా ఎక్కువ సార్లు వస్తున్నట్టయితే, ఒకటి కన్నా ఎక్కువ సార్లు వచ్చినప్పుడు దాన్ని Epilepsy అని అంటాం అనమాట. ఈ ఫిట్స్లో రావడానికి గల కారణాలు, సిమ్టమ్స్ గురించి మనం తెలుసుకుందాము. ఇది ముఖ్యంగా రావడానికి గల కారణాలు తెలుసుకున్నట్టయితే మనకి చిన్నపిల్లల్లో అన్నది ఎక్కువగా ఫీవర్స్ వచ్చినప్పుడు, ఈ 9 సంవత్సరాల పిల్లల్లో మనకి అతిగా జ్వరం వచ్చినప్పుడు ఇవి వస్తూ ఉంటాయి. దీన్ని ఫెబ్రైల్ కన్వల్షన్స్ అని అంటాము. ఇది కొంతవరకు వయసు పెరిగిన తర్వాత ఇవి తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అలా కాకుండా మనకి మిడిల్ ఏజ్ నుంచి, యంగ్ ఏజ్ నుంచి అడల్ట్ ఏజ్ వరకు మనకి బ్రెయిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏమైనా ట్యూమర్స్ లాగా ఉన్నా, మనకి పారాసైటల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, కొంతవరకు ఏమైనా తలకి గాయాలు తగలడం వల్ల కానీ, ఇట్లాంటి కారణాల వల్ల మనకి ఇలాగా Fits వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. కొంతవరకు ఇది పెద్దవాళ్ళకి ఎవరికైనా ఉన్నా కూడా కొంతవరకు వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. ఇలా కాకుండా పెద్ద వయసు వాళ్ళకి ఇలా బ్రెయిన్ స్ట్రోక్ వల్ల కానీ, మనకి మన తలలో రక్తం గడ్డకట్టడం వల్ల కానీ, ఎనీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, హైపర్ టెన్షన్ ఎక్కువ ఉన్నా కానీ, ఇలా కొన్ని అన్నోన్ రీజన్స్ వల్ల ఇవి ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. ఇదే కాకుండా మనకి వేరే రకాల కారణాల వల్ల కూడా మనకి ఇవి వస్తూ ఉంటుంది. మనకి అతిగా ఏమైనా ఆలోచనలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఇలా ఎక్కువ టెన్షన్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఇలాగా వంశపారంపర్యంగా ఉన్నా కూడా ఇలాగ వస్తూ ఉంటుంది అనమాట. దీనిలో చాలా రకాలు అన్నది ఉంటుంది. మనకి జనరలైజ్డ్ సీజర్స్ అంటాము, అలా కాకుండా మనకి ఫోకల్ సీజర్స్ అంటాము. ఈ అంటే మనకి జనరలైజ్డ్ సీజర్స్ అంటే బ్రెయిన్లో ఇరిటేషన్ అన్నది రావడం వల్ల మనకి శరీర భాగాలన్నింటిలో కూడా కదలిక అన్నది ఇన్వాలంటరీగా వస్తుంది. అంటే మనం చేతులు కాళ్ళు అన్నది కొట్టుకోవడం అన్నది జరుగుతుంది. ఇది రెండు వైపులా అన్నది జరుగుతుంటుంది. స్పృహ అన్నది ఉండదు పేషెంట్కి. దీంతో పాటు మనకి కొంతవరకు నోట్లో నుంచి నురగలాగా రావడం కానీ, మనకి ఇది కాన్షియస్ అన్నది లేకపోవడం అన్నది ఉంటుంది. దీంతోపాటు వామిటింగ్స్ అలా కూడా కొంతమందికి అవుతుంటుంది, నాలుక కరుచుకోవడము, ఇలాగా ఈ కండిషన్స్ అన్నవి ఉంటుంది. అలా కాకుండా ఫోకల్ సీజర్స్ అన్నప్పుడు మనకి బ్రెయిన్లో ఒక పార్ట్లోనే, అంటే మనకి ఏ పార్ట్లో అయితే ఎఫెక్ట్ అన్నది వస్తుందో దాన్ని బట్టి అలా లక్షణాలు అన్నది ఉంటుంది. అంటే కొంతవరకు ఒకవైపే భాగం అనేది చేతులు కాళ్ళు కొట్టుకోవడం కానీ, స్టిఫ్గా అయిపోవడం వల్ల కానీ, లేకపోతే కదలకుండా స్థితి రావడం కానీ, అట్లాగా ఒక్కొక్క భాగం ఏ భాగం ఇన్వాల్వ్ అయితే అలాగా సిమ్టమ్స్ అన్నది ఉంటూ ఉంటుంది. దీనిలో కొంతవరకు కాన్షియస్ అన్నది ఉంటుంది. ఇలా ఇవి లక్షణాలు అన్నది ఉంటుంది. దీనికి మనకి హోమియోలో చాలా రకాల మంచి మందులు ఉన్నాయండి. మనకి మెడినైన్లో హోమియోపతి, ఆయుర్వేద మెడిసిన్స్ ఉంటాయి.
హోమియోలో మనకి క్యూప్రోమెట్, హాయసమస్, ఇలాగ సిక్యూటా విరోజ, ఇలా చాలా రకాల మందులు అనేవి ఉంటాయండి. ఈ మందులు అన్నది మీకు దగ్గరలో ఎవరైనా వైద్యులు సంప్రదించవచ్చు, లేకపోతే మెడినైన్ మనం సంప్రదించినట్టయితే మీకు లక్షణాలను తీసుకుని ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, ఎట్లా సిమ్టమ్స్ ఇవన్నీ పట్టుకుని తీసుకుని మనం తగిన మెడిసిన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దీంతోపాటు మనకి ఇలా Fits ఎవరికైనా వచ్చినప్పుడు మనం పేషెంట్ అన్నది మనం చదునుగా ఉన్న ప్రదేశంలో కానీ నేల మీద కానీ అట్లాగా పడుకోబెట్టడం అన్నది చేయాలి. దీంతోపాటు పేషెంట్ ఒక వైపుకి అన్నది పడుకోబెట్టాలి. ఎందువలన అంటే మన వామిటింగ్ కానీ అట్లా ఉన్నా అవి మనకి లోపలికి రెస్పిరేటరీ ట్రాక్ట్లోకి అలాగ వెళ్ళకుండా ఒక పక్కకు అన్నది పడుకోబెట్టాలి. కొంతవరకు గాలి అన్నది వచ్చేలాగా చూడాలి. మనకి షార్ప్ ఆబ్జెక్ట్స్ ఏం దగ్గరలో లేకుండా అలాగా కొంతవరకు చూడడం అన్నది మంచిది. దీంతోపాటు మనకి ఈ హోమియో మెడిసిన్స్ అన్నది తీసుకుంటూ కొంతవరకు ఆహార నియమాలు ఇవన్నీ కూడా ఎట్లాంటివి తీసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా మనకు సజెస్ట్ చేస్తారు. మీకు దగ్గరలోని మెడినైన్ టీం సంప్రదించండి. ఏమైనా సమస్యలు సందేహాలు ఉన్నట్టయితే నివృత్తి చేసుకోండి. Thank you.